పూర్ణకుమార్ వాతుండే వచ్చింది.
ఈశ్వరో why శ్రవణో దదాతు.
పూర్ణకుమార్ వాతుండే వచ్చింది.
ఇష్టం మనిషానా మనిషానా సర్వం మనిషానా. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్యేదసాం భగవతః కర్మణాం భగవతః కర్మ కరిష్యామి. ధ్యాయామి. సాయంకాలే తిరువారాధనాం చ కరిష్యే. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్యేదసాం భగవతః కర్మణాం భగవతః కర్మ కరిష్యామి. సమర్పయామి. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. తిరుముఖమండలే సుధా పోజిష్టామయో మహిరణాయ చక్షసే యోపశ్వతమరసస్య పాదే జనా ఎవం విష్ణువిచక్రమే త్రేదానుదదే పదం సమూఢమస్య పాదం సురే నమః. ఓం షోడగోచరాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం సదంజనగిరీశాయ నమః. ఓం వృషాధిపతయే నమః. ఓం మేరుపుత్రగిరీశాయ నమః. ఓం సరస్వామిజడీసుసే నమః. ఓం కుమారాకల్పసేవ్యాయ నమః. ఓం వజ్రదద్విషయాయ నమః. ఓం సువర్చలాసుతన్యస్తశైనాపక్యవరాయ నమః. ఓం రామాయ నమః. ఓం పద్మనాభాయ నమః.
నమః. ఓం త్యక్తవైకుంఠలోకాయ నమః. ఓం గిరికుంజ విహారిణే నమః. ఓం హరిచందన గోత్రేంద్ర స్వామినే నమః. ఓం శంకరాచర్య నేత్రాబ్జ వజ్రవిషయాయ నమః. ఓం వసుపరిచరత్రాత్రే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం అబ్ధికన్యా వైష్వక్తవత్సే నమః. ఓం వెంకటాయ నమః. ఓం సనకాది మహాయోగి పూజితాయ నమః. ఓం దేవచిత్రముఖానంద దైత్యసంగ ప్రణాశ్రీ నమః. ఓం శ్వేతద్వీప సన్ముక్త పూజితాంగ్రయుగాయ నమః. ఓం శేషపర్వతరూపత్వ ప్రకాశనపరాయ నమః. ఓం సాంస్థాపిక దారుక్షాయ నమః. ఓం దారుక్షాచల నివాసినే నమః. ఓం మాయాగూఢ విమానాయ నమః. ఓం గరుడస్కందవాసినే నమః. ఓం అనంతశిరసే నమః. ఓం అనంతచరణాయ నమః. ఓం అనంతాక్షాయ నమః. ఓం శ్రీశైలలయాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం నీలమేఘనిభాయ నమః. ఓం బ్రహ్మాదిదేవ దుర్దర్శ విశ్వరూపాయ నమః. ఓం వైకుంఠాగత సద్దై విమానాంతర్గజాయ నమః. ఓం అగస్త్యాభ్యర్థిదాస జనగోచరాయ నమః. ఓం బ్రహ్మాదిదేవోదర్శ విశ్వరూపాయ నమః. ఓం వైకుంఠాగత సద్దై విమానాంతర్గజాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం హరయే నమః. ఓం తీర్థపంచకవాసినే నమః. ఓం వామదేవ ప్రియాయ నమః. ఓం జనకేష్టప్రదాయ నమః. ఓం మార్కండేయ మహాతీర్థజాతపుణ్యప్రదాయ నమః. ఓం వాక్పతి బ్రహ్మదాత్రే నమః. ఓం చంద్రలావణ్యదాయినే నమః. ఓం నారాయణ నగేశాయ నమః. ఓం బ్రహ్మోత్సవాయ నమః. ఓం శంఖచక్రవరాణం లసత్కలధరాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నిత్యయౌవనమూర్తయే నమః. ఓం అర్ధితార్థప్రదాత్రే నమః. ఓం విశ్వతీర్థ్యాగహారిణే నమః. ఓం తీర్థస్వామి సరస్నాథ జనాభీష్టప్రదాయ నమః. ఓం కుమారదారికావాసస్కందోభీష్టప్రదాయినే నమః. ఓం జామదగ్న మహాదగ్ధ ఓం కూర్మమూర్తయే నమః. ఓం కిన్నరద్వంద్వశాపాంతప్రదాత్రే నమః. ఓం విభవే నమః. ఓం వైకానసమునిశ్రేష్ఠ పూజితాయ నమః. ఓం సింహాచల నివాసాయ నమః. ఓం శ్రీమన్నారాయణాయ నమః. ఓం సప్తక్తనీలకంఠార్జున నృసింహాయ నమః. ఓం కుముదాక్షగణశ్రేష్ఠ శైనాముఖ్యపరాయ నమః. ఓం దుర్మేధ ప్రాణహర్త్రే నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం క్షత్రియాంతకరామాయ నమః. ఓం మత్స్యరూపాయ నమః. ఓం పాండవారి ప్రహర్తే నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సాలగ్రామ నివాసాయ నమః. ఓం శుక్రగోచరాయ నమః. ఓం నారాయణార్జిత ఓం అంజనాసుతదాత్రే నమః. ఓం మాధవీయాగహారిణే నమః. ఓం ప్రియంగుప్రియపక్షాయ నమః. ఓం శ్వేతగోళవరాయ నమః. ఓం శంకరప్రియమిత్రాయ నమః. ఓం చోళపుత్రప్రియాయ నమః. ఓం సుధర్మిణీ సుచైతన్యప్రదాత్రే నమః. ఓం మధుకాతినే నమః. ఓం కృష్ణాఖ్య విప్రవేదాంత దేశికత్వప్రదాయ నమః. ఓం వరాహాచలనాథాయ నమః. ఓం బలభద్రాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం మహదే నమః. ఓం నీలాద్రిలయాయ నమః. ఓం క్షీరాబ్దినాథాయ నమః. ఓం వైకుంఠాచలవాసినే నమః. ఓం విరించాభ్యర్థితానూత సంయరూపాయ నమః. ఓం సువర్ణముఖరీష్నాథం నుజాభీష్టప్రదాయినే నమః. ఓం హరాయుధ జగత్తీర్థ సమస్త ఫలదాయినే నమః. ఓం గోవిందాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః.
శరీరాన్ని మనం ఏమి చేసుకోవాలి అని ఈ 30 రోజులు ఆలోచించండి. ఈ 30 రోజులు ఆలోచించి ఒక మంచి గతిని, అందుకోసమే దీని పేరు మార్గశిరస్. దానికి ఒక తల ఉండేది ఏమిరా అంటే ఈ మార్గశిరస్. అందుకోసం మార్గశీర్ష మాసం అని చెప్తారు దీనికి. దీనికి ఇంకొక విషయం ఏమిరా అంటే భగవంతుడే కృష్ణ పరమాత్ముడే నేను ఈ మాసంలోనే ఉన్నాను, నన్ను ఎవరు చేరాలి అని ఈ 30 రోజులు నాకు వ్రతము పూజలో పునస్కారాలు ఏదో ఒకటి చేశారంటే వాళ్ళకి నేనే వచ్చి రక్షణ ఇస్తాను అని చెప్పాడు భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అని. ఆ భగవద్గీతలో చెప్పినట్లుగా ఇదంతా భగవద్గీత సారం. ఈ 30 పాసురాలు వేద సారం, భగవద్గీత సారం, ఇతిహాస పురాణ సారం, అన్ని సారమే ఇది కూడా. అందుకోసం భగవంతుడే ఆ మాసం నుంచి తీసుకున్నాడు కాబట్టి ఆ భగవంతుడికి ఉత్తమమైనటువంటి మాసం ఇది అని అమ్మవారు ఒక వ్రతం చేస్తుంది. ఏమి వ్రతం? నాకు భగవంతుడే కావాలి, భగవంతుడు తప్ప ఎవ్వరు అవసరం లేదు అని ఒక అక్కడ ఉండే గోదా అమ్మవారు వ్రతం చేస్తుంది. చిలుక చేతిలో పట్టుకోండి. ఆ వరాహ అవతారం ఎత్తినప్పుడు భూమాదేవికి చాలా సులభమైనటువంటి మార్గం నన్ను చేరేదానికని కొన్ని విషయాలు చెప్తాడు. అది భూలోకానికి చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో స్థితే మనసి చుష్పస్తే శరీరే భక్తియో నరహ అని ఆ వరాహస్వామి చెప్పినట్లుగా అవన్నీ మనకు తెలపాలంటే ఎవరో ఒకరు రావాలి కదా. ఆ భూమాదేవే గోదాదేవిగా అవతరించి మనకందరికీ 30 పాసురాలలో ఆ వరాహస్వామి ఏమేమి చెప్పాడో అవన్నీ చెప్తా ఉంది. ఏమి చెప్పాడు దీంట్లో? నన్ను మనసావాచ కర్మణగా ఎవరు అర్చించి పూజిస్తారో, మనసులో నన్ను పెట్టుకొని తర్వాత మీరు తినేటప్పుడు ముందు ఆ భగవంతుడి యొక్క పటానికి అలా చూపించి భగవత్ ప్రసాదం అంటూ తినడం, దీనికి పేరు ఒక పెద్ద యాగం. ఎందుకంటే జఠరాగ్ని అనేటువంటి అగ్నికి మీరు ఆహుతులు వేస్తున్నారు, అందుకోసం ఇది పెద్ద యాగానికి సమానం. అందుకోసం ఇక్కడ కొన్ని కొన్ని మార్పులు తీసుకుని వచ్చింది గోదావరి. ఏదో తింటున్నాం, పశువు పక్షులు కూడా అలాగే తింటున్నారు. ఆహారం వచ్చిందా వెంటనే తినేస్తాయి. ఆహారం భగవంతుని చూపియాలి, సృష్టికారకుడు ఆయన, ఆయనకు ఆయన ఇచ్చిన భిక్షాన్ని ఎవరన్నా అనుకుంటుందా? పశువులు పక్షులు ఏమి వేస్తామో వెంటనే తినేస్తాయి. అట్లా మనం ఉండేదానికి మనకెందుకు ఈ మనుష్య శరీరాన్ని భగవంతుడు ఇచ్చాడని మనం ఒకసారి ఆలోచించాలి. అందుకోసం ఇక్కడ గోదామ్మ వారు ఏం చెప్తుందంటే, నెయ్యున్నో పాలున్నో నాట్కాలే నీరాడి మయ్యట్టెడుదో మలరిట్టునాముడయో చెయ్యాలని చెయ్యోమంటే, నెయ్యున్నో పాలున్నో, నెయ్యి పాలనేదే భోగమైనటువంటి వస్తువులంట. నెయ్యి పాలే. ఆ నెయ్యి పాలు కూడా ఎప్పుడో ఒకసారి వాడేది వాళ్ళు. అటువంటి భోగమైనటువంటి వస్తువులు కూడా భగవంతుడికి చూపించి భగవంతుడి దగ్గర ఇచ్చిన ఆ పదార్థాన్ని మేము స్వీకరించుకుంటాం.
దాని తర్వాత అలంకారం, దేహానికి ఒక అలంకారం, కాటుక పెట్టుకోవడం, ఏవేవో అలంకారం చేసుకుంటున్నాం. ఇది వేరే వాళ్ళు చూసి మెప్పు పొందాలని మేము చేసుకోలేదు, భగవంతుడికి ఇష్టమని మేము చేసుకుంటున్నాం. చీర కట్టుకోవడం, లేదంటే కాటుక పెట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, జడలో అనేక రకమైన అలంకారాలు చేసుకోవడం ఇత్యాదులు అన్నీ కూడా భగవంతుడికి ఇష్టమని నేను చేసుకుంటున్నాను. ఇదే హాస్యంగా చెప్పాలంటే గుడికి వచ్చేటప్పుడు ఏమీ లేనట్లుగా వస్తారు. ఇదే ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అన్నీ వేసుకొని పోతాం. ఏమి పక్కన వాడు చూస్తాడు, ఫోటో తీసుకుంటాడు, ఏమే ఎక్కడ కొన్నావు అని అడుగుతాడు. ఈ శారీ ఎక్కడ కొన్నావు, ఈ ఆభరణం ఎక్కడ కొన్నావు అడుగుతాడని అక్కడ అన్నీ వేసుకొని వెళ్తాం. ఇదే గుడికి వచ్చేటప్పుడు ఏమో పడిపోయినట్లు వస్తాం, ఏమో పోయినా ఏమో అన్నట్లుగానే వస్తాం. భగవంతుడు ఆహా వీడి దగ్గర ఏమీ లేదని ఇయ్యాలని అనుకుంటున్నారేమో, అలా అనుకోడు. భగవంతుడు ఏమేమి ఇచ్చాడో అవన్నీ వేసుకొని భగవంతుడి ముందర పోయి నిలబడాలి. భగవంతుడు ఇచ్చినదే మనం అందరం అలంకరించుకోవాలని. అందుకోసం మనం అలా అలంకరించుకొని భగవంతుడి ముందర నిలబడితేనే భగవంతుడికి ఇష్టం. అందుకోసం అమ్మవారు చెప్తుంది, నేను కాటుక పెట్టుకోవడం, పూలను ధరించడం ఇవన్నీ కూడా నీకు ఇష్టమని ఇకపైన చేసుకుంటాను. నా శరీరం అందంగా ఉండాలని ఇన్ని రోజులు చేశాను. ఇదే భక్తులకి భాగవతులకు ఉండేటువంటి వ్యత్యాసం. ఇంకా మీకు సులభంగా అర్థం కావాలంటే, ఒక బుట్ట నిండుగా బాగా ఫ్రెష్ అయినటువంటి మల్లెపూలు ఉన్నాయనుకోండి, మళ్ళీ వాసన బాగా వస్తూ ఉంది. ఆ వాసన అయినటువంటి ఆ మల్లెపూలు మన ముందర ఉంటే మనం ఏం చేస్తాం, బా ఎంత బాగున్నాయా అని చెప్పి వెంటనే కట్టుకొని వాళ్ళు అలంకరించుకుంటాం. ఇది భక్తులకు ఉండేటువంటి వ్యత్యాసం. ఇదే భాగవతులు ఏం చేస్తారంటే వెంటనే ఆ మల్లెపూలను కట్టి భగవంతుడికి అలంకరిస్తాడు. ఆహా, ఈ భగవంతుడు అలంకరిస్తే ఈ మల్లెపూలు ఎంత బాగా ఉంటాయని అనుకుంటారు. అంటే చూసేటువంటి పదార్థం నుంచి ఈర్ష, ద్వేష, అహంకారాలు ఏమీ లేకోకుండా మనం ఉండాలి. మనం ఒకరింటికి గృహప్రవేశానికి వెళ్తాం అనుకోండి, బా ఎంత బాగా కట్టాడు బా అని వెంటనే ఈర్ష ద్వేష భావాలు, ఎంత బాగా కట్టాడు చూడు, ఏం డబ్బులు లేదు డబ్బులు లేదు అన్నాడు నాతో, ఎంత బాగా కట్టుకున్నాడు, ఎంత పెద్ద ఇండ్లు అని అనుకుంటాను. ఓ పెళ్ళికి పోతే ఎంత గ్రాండ్గా చేశాడబ్బా వీడు, మన ముందరేమో ఏమి డబ్బులు లేనట్లుగా ఉండి ఎంత గ్రాండ్గా చేశారు, ఏమి ఈవెంట్లు, ఏమి కథ, భోజనాలు అవి ఇవి మనం అనుకుంటున్నాం. ఆ ఈర్ష ద్వేష భావాన్ని వదిలిపెట్టాలి. అది సామాన్యమైనటువంటి వ్యక్తులు చేసేది. కానీ భాగవతులు ఏం చేస్తారంటే, బా భగవంతుడు వాడికి ఎంతమందికి ఎంత బాగా ఇచ్చాడు, అందుకోసమే కదా ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, అందుకోసమే కదా ఇంత పెద్ద వివాహం చేసుకుంటున్నాడని మనం చూసినటువంటి ఆ పదార్థం పైన, ఆ వస్తువు పైన చూసే చూపు కూడా మారిపోతుందంట భక్తులకి భాగవతులకి. మనం ఈ పండుని చూస్తే, తెలియని వాడు చూస్తే తినాలా అని అనిపిస్తుంది. కాదు, తెలిసిన ఈ భాగవతులు చూస్తే భగవంతుడు నివేదన చేసి మనం తీసుకుందామని అనిపిస్తుంది. ఇది భక్తులకి భాగవతులకు ఉండేటువంటి వ్యత్యాసం. వస్తువుల్ని మాత్రమే అలంకరించుకోవడం, వస్తువుల్ని మాత్రమే తినడం అనేటువంటి ఒక వ్రతంగా నేను ఉంటాను అని మొదటి 5 పాసురాలు.
దీంట్లో అంతా కూడా టోటల్గా 30 పాసురాలు ఉన్నాయి. ఈ 30 పాసురాలు అంటే పద్యాలు అని అర్థం. ఆ 30 పాసురాలలో మొదటి 5 పాసురం మేము భక్తులుగా నుంచి భాగవతులుగా అవుతాము. భగవంతుని అనుకుంటూ ఉంటాం, అప్పుడప్పుడు అనుకుంటూనే ఉంటాం, ఎప్పుడు అనుకోవాలి. కాకపోతే మాకు సంసారం అనే దానికి ఉంది కాబట్టి ఎప్పుడు వీలుందో అప్పుడంతా నేను భగవంతుని అనుకుంటూనే ఉంటాను. మేము తినేటువంటి పదార్థం కూడా భగవత్ ప్రసాదంగా అనుకుంటూ తింటాను అని మొదటి 5 పాసురాలలో నేను భక్తుల నుంచి భాగవతులుగా ప్రవర్తిస్తాను అని ఎలా ప్రవర్తించాలి అని మొదటి 5 పాసురాలలో గోదా అమ్మవారు చెబుతుంది. దాని తర్వాత ఉండేటువంటి ఒక 10 పాసురాలలో నేను ఈరోజు యజమాని పిలిచింటారు, రాండి మా ఇంట్లో ఈరోజు పూజ ఉంది అని. ఇలానే గోదామ్మవారు చెప్పి రాండి గుడికి వెళ్దాం, మరుసటి రోజు నుంచి వ్రతంగా ఉండిపోతున్నాం మనం, రాండి గుడికి వెళ్దాం అంటే దండికి మంది పిలిచింటారు, కానీ కొంతమంది రారు. పిలిచిన వాళ్ళంతా వచ్చారంటే లేదు, దండికి మంది వచ్చింటారు. అందుకోసం వాళ్ళు అలాగే వదిలిపెట్టదంట గోదామ. వెంటనే వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇంకా పడుకొని ఉండి మన శరీరాన్ని ఇంకా భోగమూర్తిగా మనం చేసుకుంటున్నాం. అంటే పడుకోవడం అనేది ఏదో కొద్దిసేపు 6 గంటల సేపు పడుకున్నామా చాలు ఈ శరీరానికి. మధ్యాహ్నం పడుకుంటున్నాం, రాత్రి పడుకుంటున్నాం, ఏదో టైం దొరికితే పడుకుంటున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం. ఇవే తెల్లవారు నుంచి నైట్ వరకు మనం ఏం చేస్తున్నామంటే, అది మెయిన్గా స్త్రీలు పొద్దున లేస్తానే కాఫీ వేయాలి వాళ్ళకి. కాఫీ, టీలు, బూస్ట్, బోర్న్విటా. అది కడిగేలోపు అమ్మ వంట ఏమి చేస్తున్నావు, టిఫిన్, సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. అవన్నీ చేసిన తర్వాత అది కడిగే లోపల పప్పు, సాంబారు, రసము అవంతా కడిగే లోపల అలా కూర్చుందామా, వెంటనే కాఫీలు, బోండాలు ఇత్యాదులన్నీ కూడా, సమోసాలు తిందామా, కొత్తగా తిందాము, సరే. కానీ పొద్దున్న నుంచి రాత్రి వరకు మనం ఏం చేస్తున్నాం? వంట చేస్తున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం, తెల్లారుతుంది. అంటే ఇది ఇందుకోసమే నా శరీరాన్ని ఇచ్చింది భగవంతుడు. అందుకోసమే స్త్రీలకు ఒక రోజు లీవ్ ఇచ్చాడు భగవంతుడు. ఎప్పుడు? ఆదివారం కాదమ్మా, ఆదివారం కాదు, ఏకాదశి. ఏకాదశికి వంటగదికి మీరు వెళ్ళకూడదు. వెళ్ళను, నీకు కావాలంటే బయట పోయి తినుకోనాలి, వంట చెయ్యను నేను అని ఉండాలి. వంట చేయకోకుండా ఏదో పాలు కానీ ఇత్యాదులు తాక్కుంటూ మనం ఉండి ఆ ఏకాదశి వ్రతాన్ని నెలలో 2 రోజులు వస్తాయి. వంట చెయ్యము అని ఖచ్చితంగా ఉండాలి. పురుషులు ఏమనుకున్నా ఆ రోజు వంట చేస్తే అనారోగ్యం వస్తుంది. అందుకోసం ఏకాదశి రోజు వంట చేయకోకుండా ఉండాలి. దాంట్లో ఎందుకోసం గోదామ్మవారు ప్రత్యేకంగా పొద్దున్న నుంచి రాత్రి వరకు చేసే దాంట్లో కొన్ని కొన్ని యాడ్ చేస్తుందంటే, మనము పొద్దున్న నుంచి కాఫీ టీల నుంచి నైట్ పడుకునేంత వరకు ఇదే ధ్యాసపైనే ఉన్నాం. ఉప్పు తగ్గిపోయింది, కారం ఎక్కిపోయింది, అది పోయింది, ఇది పోయింది, ఇదే పొద్దున్న నుంచి ఈ రోజు ఉప్మానేనా, రోజు పొంగలేనా, రోజు సాంబారేనా, రోజు పప్పేనా, ఇదే ఉంటుందే తప్ప ఇక్కడ మన మాటలలో కానీ మన ప్రవర్తనలో పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇదే విషయంగా ఉంటామే కానీ ఏమైనా కొత్తగా చేస్తున్నామా? లేదు. ఈ శరీరాన్ని అందుకోసం భగవంతుడు ఇచ్చాడా నాకు అని అది చేస్తూ మనం భగవంతుడు ఎందుకోసం శరీరం ఇచ్చాడని ఏదో ఒక పద్యాలో, శ్లోకాలో, రామాయణము, ఇతిహాస పురాణాలు ఏదో ఒకటి వినాలి. అది వింటేనే కదా భగవంతుడు అందుకోసమే శరీరం ఇచ్చాడని తెలుసుకుంటే. ఎందుకోసం అంటే మనకు 7 జన్మలని చెప్తారు. ఈ మనుష్య శరీరం వచ్చేదానికి మనం ఎన్ని కోట్ల జన్మలు ఎత్తామో మనకే తెలియట్లేదు. మొట్టమొదటిగా మనం క్రిమికీటకాలుగా పుడతాం, దాని తర్వాత ఒక పక్షిగా పుడతాం, దాని తర్వాత ఒక పశువుగా పుడతాం, దాని తర్వాత ఒక చెట్టుగా పుడతాం, దాని తర్వాత ఒక మనుష్య జన్మను తీసుకుంటాం. సరే, వెంట వెంటనే వస్తాయంట కాదు, ఆ క్రిమికీటకాలుగా కొన్ని కోట్ల జన్మలు ఎత్తుతాం, పక్షులుగా కొన్ని కోట్ల జన్మలు, పశువులుగా కొన్ని కోట్ల జన్మలు. మన కర్మవశాత్ ఆ యజమాని మన పశువుగా పుట్టినప్పుడు ఆ పాలని భగవంతుడికి అభిషేకం చేశాడా, వెంటనే మనుష్య జన్మను తీసుకుంటాం. అలా యజమాని దగ్గర మనం ఉండాలి కదా. లోనే నారాయణనే నమక్కే అనేస్తుంది. ఆ నారాయణుడు తప్ప మనల్ని ఎవరు రక్షించేదానికి ఈ భూప్రపంచంలోనే లేడు. ఏదో ఆ గజేంద్రుడు అనుకున్నాడు, ఏదో సంసారం కాపాడేస్తుంది, లేదంటే వాడు కాపాడతాడు వీడు కాపాడతాడు అనుకుంటూ అప్పటి వరకు ప్రయత్నం చేస్తా ఉండి 14,000 సంవత్సరాలు ప్రయత్నించింది. అప్పుడు ప్రయత్నం అంతా నిరాశ అయ్యి గోవిందా నువ్వే గతి అంటే వెంటనే వచ్చి రక్షించాడు. ఆ ద్రౌపది కూడా చెయ్యి చీర పైన పెట్టుకున్నంత వరకు కృష్ణుడు రాలేదు, చీర ఇయ్యలేదు. ఎప్పుడు నా వల్ల కాదు నువ్వే గతి అన్నప్పుడు వెంటనే వచ్చి అన్ని రక్షించేశాడు. అట్లా భగవంతుడి దగ్గర శరణాగతే ప్రధానం. ఆ శరణాగతి ఎలా ఉండాలి? నా వల్ల కాదు నువ్వే శరణాగతి. ఇంకా సులభంగా ఒకే ఒక్క పాయింట్లో మీకు అర్థం కావాలంటే, ఒక రోడ్డు క్రాస్ చేయాలనుకోండి, ఈ పెద్ద రోడ్డు ఉంది, ఈ రోడ్డుని క్రాస్ చేయాలంటే మీరే క్రాస్ చేయాలంటే ఎంత ప్రయత్నం, ఇది వస్తుందా అది వస్తుందా, అలా ఉంటుందా ఇలా ఉంటుందా, ఏమైనా గుద్దేస్తాడా అని భయపడుతూ క్రాస్ చేస్తారు. ఇదే ఒక నాన్న చేయి పట్టుకున్నాం అనుకోండి, మనం అదే రోడ్డుని అదే ట్రాఫిక్ ఉన్నప్పుడు ఆడుతూ పాడుతూ క్రాస్ చేసేస్తాం. ఇదే నవ్వుతూ తిరుక్కుంటూ నాయన నాన్న అరుచుకుంటూ క్రాస్ చేసేస్తాం. ఎందుకోసం? పట్టుకుంది ఎవరు? నాన్న. పాటించండి. ఆ గోదామ్మవారి అనుగ్రహం ఫస్ట్ లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. లక్ష్మీ అనేది భగవంతుడు ఉండలేడు, వెంటనే వచ్చేస్తారు మన ఇంటికి. అందుకోసం భగవద్ అనుభవం అనేటువంటి ఆ శరీరాన్ని భగవంతుడి కోసమే వాడి భగవంతుణ్ణి మనం చేరాలి అని గోదామ్మవారు చెప్పినట్లుగా మనం ఉంటే ఆ దేవదేవుడైనటువంటి ఆ చింతలరాయుడి యొక్క అనుగ్రహం మీకు అందరికీ లభించాలి అని ఆ స్వామిని ప్రార్థన చేసుకుంటూ రమారమణ గోవిందా, లక్ష్మీరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవిందా. అందరూ అలాగే
ஜோதி மணிமாடந்தோன்னுமோர் நீதியால் நல்லவர் தருவாழுமோர் நான் மறைகளோதுமோர் வில்லிபுத்தூர் வேதக்கோனோர் பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும் வேதமனைத்திற்கும் வித்தாகும் கோதை தமிழ் ஐயைந்தும் ஐந்தும் அறியாது மானிடரை வையம் சுமப்பதும் பம்பு திருவாடி பூரத்து ஜகத்துதித்தால் வாழியே.
திருப்பாவை முப்பதும் செப்பினால் வாழியே, பெரியாழ்வார் கற்றெடுத்த வெண்பிள்ளை வாழியே, பெரும்பூதூர் மாமுனிக்கு பின்னானா. ఊర్ధ్వనేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యదశ్వమేధः సమృద్ధ్యై శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియ కామాః.
నమస్కారం చేసుకోండి.
మీరండి.